హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ చుట్టుపక్కల వాళ్ళ ఇవే ఏడుపులు కొంచెం రెడీ అయినా కొంచెం బాగా మనం ఉన్నా సరే అందరు చుట్టుపక్కల వాళ్ళైనా చుట్టాలైనా బంధువులైనా ఏడుస్తూ ఉంటారండి. అలా ఆ ఏడుపు గొట్టు అనేది మన ఇంటికి తగలకుండా ఉండాలి అంటే మనం ఒక పరిహారం చేసుకుందాం. ఒక అద్దె బౌల్ తీసుకొని అందులో బాగా నిండుగా నీళ్ళు పోయాలి. తరువాత మనము ఇందులో నేను చూపిస్తున్న విధంగా కల్లుప్పు వేయాలి. కల్లుప్పు బాగా పనిచేస్తుందండి. తరువాత 2 కర్పూరం బిళ్ళలు వేయాలి. ఇది నెగిటివ్ పోయి పాజిటివ్ అనేది వస్తుందన్నమాట. తరువాత 2 లవంగాయలు, మొగ్గతో ఉన్నటువంటి లవంగాయలు వేయాలి. ఈ విధంగా వేసి ఈశాన్య మూల ఒక పక్కన ఇంటిలో ఉంచాలి. తరువాత మరుసటి రోజు ఎవ్వరూ చూడకుండా ఈ వాటర్ని తీసుకువెళ్ళి ఎవరూ తొక్కని ప్లేసులో పారబోయాలి. మనం ఈ కర్పూరము, ఈ లవంగాయలు అనేవి నెగిటివ్ పోయి ఇంటిలోకి పాజిటివ్ అనేది వస్తుందండి. మీ చుట్టుపక్కల వాళ్ళ ఏడుపు, చుట్టాల ఏడుపు ఇవన్నీ తగలకుండా ఈ పరిహారం బాగా పనిచేస్తుంది.